ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని చూసి కొందరు ఓర్వలేక ఎంతో అసూయ పడుతూ ఉంటారు. దీనివల్ల మన కుటుంబానికి నరదిష్టి తగులుతుంది. ఏ కుటుంబం మీద అయితే నరదిష్టి ఉంటుందో ఆ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు వస్తాయి. నల్లరాయి అయినా సరే నరదిష్టికి పగులుతుంది అనే సామెత నిజమే అని పండితులు కూడా చెబుతున్నారు. మీ ఇంటికి సిరి సంపదలు కలగాలంటే ముందు మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే పోతుందో అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే చాలామంది తమ ఇంటికి అదృష్టం పట్టాలని, నరదిష్టి వదిలిపోవాలని ఇంటి ముందు రకరకాలుగా దిష్టి యంత్రాలను కడుతూ ఉంటారు. అసలు ఇంటి ముందు ఏ వస్తువులు కడితే మనకు మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కను మట్టి కుండీలో నాటితే చాలా మంచిది. ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ ఇంటిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను దర్శించుకున్నంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు, అష్టమ శని దోషాలు అన్నీ తొలగిపోయి మీ జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కడుతూ ఉంటారు. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అయితే గుమ్మడికాయ శుభానికి సంకేతమని పురాణాల్లో చెప్పబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయను ప్రతి ఒక్కరూ కట్టుకోవాలి. అసలు గుమ్మడికాయనే ఎందుకు కట్టుకోవాలి? ఎప్పుడు కట్టుకోవాలి? గుమ్మడికాయ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఆ కుటుంబం క్షేమంగా ఉన్నట్లే అని పండితులు చెబుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. కొత్తగా గుమ్మడికాయను కట్టుకోవాలి అనుకునేవారు బుధవారం లేదా ఆదివారం రోజు కట్టుకోండి. ముఖ్యంగా అమావాస్య రోజున గుమ్మడికాయను ఇంటికి తీసుకువచ్చి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు మీ ఇంటి ముందు ఆ గుమ్మడికాయను కడితే మంచి ఫలితాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు.
మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మన ఇంటిని రక్షిస్తుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్క అని కూడా అంటారు. ఈ మొక్క మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తు ప్రకారం కలబంద మొక్కను ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీయాలి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీ ఇంట్లోకి చెడు గాలులు, దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంటి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్క మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి ముందు గీసే రెండు అడ్డగీతలు మీ ఇంట్లోకి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి అస్సలు బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు వేస్తే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు వేసే ఈ ముగ్గులు దైవశక్తులను కూడా ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మీ ఇంటి గడప పక్కన కుడివైపున కలసం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉండడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలసంలో ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. రాగి లేదా ఇత్తడి చెంబు తీసుకొని దాని నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, ఎర్ర గులాబీ పువ్వు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని రెండు ముక్కలుగా కోసి వాటిని పసుపు కుంకుమలో ముంచి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటిస్తే మీ ఇంట్లో సడన్ గా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మనపైన, మన ఇంటిపైన చెడు దృష్టి తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చెయ్యండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారు. అలాగే ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో కొన్ని నీళ్లు, పసుపు, కుంకుమ వేసి ఒక నిమ్మకాయను వేయండి. దీనిని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముక్కోటి దేవతలు ప్రధాన ద్వారం గుండానే ఇంట్లోకి ప్రవేశిస్తారు.
ప్రధాన ద్వారం మురికిగా ఉంటే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. చాలా మంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందు చెప్పులను ఉంచుతూ ఉంటారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరంగా పడి ఉండడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ తగాదాలు, గొడవలు జరుగుతాయి. అలాగే మీ ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదని నమ్మకం. మామిడాకులు ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. వాస్తు శాస్త్రంలో పట్టిక చాలా పవిత్రమైనది. ఒక ఎర్రటి వస్త్రంలో పట్టికను వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. దీనివల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, నరదిష్టి తొలగిపోతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే ఇంట్లో ఉన్నవారు సుఖ సంతోషాలతో ఉంటారు. పైన చెప్పిన వాటిల్లో ఏదో ఒకటి మీ ఇంటి ముందు కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో దృష్టి దోషాలు లేకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు.